రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒక లక్ష అరవై వేల సభ్యత్వాలు నమోదు చేసుకుని ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు వరకు మరిన్ని సభ్యత్వాల నమోదు దిశగా వెళ్తుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు తెలిపారు. తెలంగాణ, ఏపీ, అండమాన్ నికోబార్ పరిధిలో పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గత అక్టోబర్ నుండి సభ్యత్వాలు తీసుకున్న పార్టీ కార్యకర్తలకు గతంలో రెండు లక్షల వరకు ప్రమాద బీమా అండగా ఉందని ఐదు లక్షల వరకు చేయడం జరిగిందని, ఇప్పటి వరకు ఐదు వందల ఐదు ఐదు వందల పదిహేను మంది పలు కారణాలతో మృతి చెందిన వారికి పది కోట్ల వరకు పార్టీ ఆర్థిక సహాయం అందించింది అని తెలిపారు. ఇదే కాకుండా కార్యకర్తల సంక్షేమ నిధి నుండి ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు చదువులో ఇతరత్రా కార్యక్రమాలకు వెచ్చించిందని తెలిపారు. పదిహేడు పార్లమెంట్ స్థానాల పరిధి నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ సభ్యత్వాలు జోరుగా కొనసాగుతున్నాయని అన్నారు. ఇల్లందులోనూ మూడు వేల సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది అని అన్నారు. తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేస్తున్న వారికి సమాధానంగా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అనూహ్య ఫలితాలు సాధిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Mehabad parliament party convener Kondapalli Ramachandrarao, Yellandu నియోజకవర్గ మాజీ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చందావత్ రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రేమ్చంద్ వాష్, చిలిమేల బాబు, శాంతి తివారీ, కార్ నర్సన్న తదితరులు పాల్గొన్నారు.
గాను సభ్యత్వం ప్రారంభించడం జరిగింది. ఈ సభ్యత్వంలో నేను అనుకుంటా బహుశా భారతదేశంలోనే మొదటిసారి ఒక పార్టీ కార్యకర్తకు వంద రూపాయలు చెల్లించి సభ్యత్వం స్వీకరిస్తే అతనికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు జీవిత బీమా వచ్చే విధంగా మరి ఆ విధంగా చేయడం జరిగింది. ఆనాడు దగ్గర దగ్గర ఐదు వందల పదిహేను మంది కొన్ని కారణాల వల్ల, అంటే ప్రమాదం ఇతరత్రా చనిపోతే పది కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ చెల్లించింది. అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధి లేదా ఇతరత్ర అంటే విద్యా విధానం కొరకు వేరే ఇతర దేశాలకు పోయి చదువుకునే వాళ్లకు ఆరోగ్యానికి సంబంధించి ఎనిమిది కోట్ల అరవై లక్షలు తెలుగుదేశం పార్టీ వాళ్లకు అండగా నిలిచింది. ఈనాడు మరి లోకేష్ గారి ప్రయత్నంలో భాగంగానే గతంలో రెండు లక్షలు ఉంటే ఈనాడు జీవిత బీమా ఐదు లక్షలు. అంటే నేనేమంటున్నానంటే సభ్యుడు పార్టీ కార్యకర్తగా అతను రిజిస్టర్ చేసినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇది కొద్దిగా అండగా ఉండ ఉంటుంది అనే విధంగా దీన్ని రూపకల్పన చేయడం జరిగింది. మరి ఇరవై ఆరు నుంచి నేటి వరకు ముప్పై ఒకటి చివరి రోజు ఇప్పటికీ ఒక లక్ష అరవై ఏడు వేలు ఒక లక్ష అరవై ఏడు వేల సభ్యత్వం కొనసాగుతుంది. మరి ఇక్కడ కన్వీనర్గా రామచంద్రరావు గారు, ఈ నియోజకవర్గానికి మరి కోఆర్డినేటర్గా ఉన్నటువంటి ముద్రగడ వంశీ గారి నాయకత్వంలో సుమారు మూడు వేలు దాటింది. ఇంకా ఈ నాలుగు రోజుల్లో ఇంకా సభ్యత్వం కొనసాగుతుందని నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఏదేమైనప్పటికీ ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ అని గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అనవసరమైనటువంటి అంటే మతాలు, కులాలు, ప్రాంతాల భేదాలతో కొంత బెనిఫిట్ పొందిన నేను అధ్యక్షుడుగా ఉన్ననాడు ముప్పై నాలుగు వేల ఎనిమిది వందలు వస్తే ఈనాడు కేవలం పార్లమెంట్ కన్వీనర్లు, అన్ని అడా కమిటీలు సుమారు ఐదు వందల డెబ్బై ఆరు మంది అడా కమిటీ సభ్యులు ఉన్నారు. అన్ని పార్లమెంట్ల నుంచి పదిహేడు పార్లమెంట్లు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అద్భుతంగా సభ్యత్వం చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా ఈ సభ్యత్వాన్ని ముందు కొనసాగించి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు వేసి త్వరలో పార్లమెంట్ కమిటీలు కూడా వేసి అప్పుడు జాతీయ అధ్యక్షుల వారు మరి రాష్ట్ర అధ్యక్షుని మీద విషయంలో నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏడేదు ఏడున్నది ఏడున్నదని బనాయించే వాళ్ళకు, వేగుగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఈ ఒక లక్ష అరవై ఏడు వేలు ఇంకా ముప్పై ఒకటి వరకు ఏదైతే సభ్యత్వం కొనసాగుతుందో అది అదే జవాబు చెప్తుంది. అంటే ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు. ప్రభుత్వాన్నే ప్రజల దగ్గరికి తీసుకొచ్చిండ్రు. మహిళలకు కానీ, ఎస్సీ బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ అనేక విధాలుగా వెలుగు పథకం, సీఎంయువై యోజన విధానం, అంటరాంతనం నిర్మూలన కార్యక్రమం, మహిళా సాధికారత, అందరికీ విద్య, ఈ విధంగా మరి ప్రాజెక్టుల విషయంలో కానీ చెల్లుకుంటలు పూటిక తీయడం, లేక వాటర్ షెడ్ల నిర్మాణం, అదేవిధంగా ఈ అడవుల పెంపక సంరక్షణ, వన సంరక్షణ సమితులు పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాన్ని మరి నీరు మీరు కార్యక్రమం మీద ఉజ్వల భవిష్యత్తు ప్రసాదించింది తెలుగుదేశం. తప్పకుండా రాబోయే కాలంలో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మరి శాసనసభలో అనూహ్యమైనటువంటి ఫలితాలను అందుకునే ప్రయత్నం మేమందరం కలిసి సమష్టి కృషితో ఈ పార్టీని ముందుకు తీసుకుపోతాం.